మే పదిహేను నుంచి ఇరవై లోపుగా తప్పనిసరిగా వృషభ రాశి వారు కుక్కకి ఇదొక్కటి తినిపించండి చాలు, వెంటనే అదృష్ట దేవత మీ ఇంటికి తరలి వస్తుంది. అసలు మే పదిహేను నుంచి ఇరవై లోపుగా తప్పనిసరిగా వృషభ రాశి వారు కుక్కకి ఏం తినిపించాలి, వీరి ఇంటిలో అదృష్టం ఏం తరలి వస్తుంది అనే విషయం తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీరు ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలోని రెండవ రాశి. కృత్తికా నక్షత్రంలో రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, రోహిణి నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, మృగశిర నక్షత్రంలో ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశి కిందకి వస్తారు. అసలు వృషభ రాశి వారికి మే ఇరవై లోపుగా ఏం తినిపించాలి కుక్కకి అనే విషయం తెలుసుకోబోయే కన్నా ముందు అసలు వృషభ రాశి వారికి గోచార రీత్యా కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే గోచార రీత్యా కూడా అయితే వృషభ రాశి వారికి చాలా వరకు కూడా అయితే అనుకూలంగానే ఉంటుందనే చెప్పవచ్చు. అయితే ముందుగా వృషభ రాశికి చెందిన వారికి ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వైవాహిక జీవిత పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ ఇలా అన్ని విధాలుగాను కూడా చాలా మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. అయితే ముందుగా వృషభ రాశికి చెందిన వారికి కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే కుటుంబపరమైన జీవితంలో అయితే ప్రశాంతవంతమైన వాతావరణం అయితే ఈ వృషభ రాశి వారి యొక్క జీవితంలో కనిపిస్తుందనే చెప్పవచ్చు. అయితే మీ రాశికి అధిపతి అయిన శుక్రుడు లాభస్థానంలో ఉండటం వల్ల అయితే మాత్రం మీకు కుటుంబ పరంగా అయితే చాలా అద్భుతంగా అయితే ముందుకు సాగుతుందనే చెప్పాలి. కుటుంబంలో గొప్ప ఆనందంగా అయితే ముందుకు సాగుతుందనే చెప్పుకోవచ్చు. అలాగే మీరు మీ కుటుంబ సభ్యులతో కలిసి గడిపిన సమయం మరింత ఆనందకరంగాను విలువైందిగాను ఉంటుందనే చెప్పాలి. మీ తల్లితో సంబంధం ప్రత్యేకంగా అయితే ఉంటుందనే చెప్పుకోవచ్చు. ఆమె నుండి మీ ప్రేమ మరియు మద్దతు అయితే కూడా లభిస్తుందనే చెప్పాలి. తండ్రితో కూడా మంచి అనుబంధం అయితే ఏర్పడుతుందనే చెప్పవచ్చు. ముఖ్యంగా ఆర్థిక విషయంలో అయితే సలహాలు మరియు మార్గదర్శకత్వంగా అయితే లభిస్తాయనే చెప్పవచ్చు. తోబుట్టువులతో కూడా మంచి సంబంధాలు అయితే నెలకొంటాయనే చెప్పాలి. అయితే ఈ సమయంలో మీరు మీ తోబుట్టువులతో సంబంధాలు మరింత మెరుగుపడతాయని కూడా చెప్పుకోవచ్చు. ఇలా కుటుంబపరమైన జీవితం అయితే చాలా అద్భుతంగా అయితే మీ యొక్క జీవితంలో కనిపిస్తుందని చెప్పుకోవాలి. ఇక వృషభ రాశికి చెందిన వారికి ఆర్థిక స్థితి పరంగా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే ఆర్థిక స్థితి పరంగా అయితే అద్భుతంగా అయితే ఉండబోతుందనే చెప్పాలి. మీ రాశికి అధిపతి అయిన శుక్రుడు లాభస్థానంలో ఉండటం వల్ల చాలా వరకు కూడా అయితే ఆదాయం అనేది మంచిగా వస్తుందనే చెప్పవచ్చు.
అదేవిధంగా సూర్యుడు, బుధుడు మరియు రాహువు కూడా లాభస్థానంలోకి అయితే వస్తారనే చెప్పాలి. అలాగే మీరు చేసేటువంటి ఆర్థిక లాభాలు కూడా పొందుతారనే చెప్పాలి. ఇది ధన సంపాదన అయితే పెరుగుతుందనే చెప్పుకోవచ్చు. అంతా అనుకూలంగా కూడా ఉంటుందనే చెప్పాలి. మీరు వివిధ మార్గాల ద్వారా అయితే ఆదాయం కూడా పొందేటువంటి అవకాశం అయితే ఉంటుందనే చెప్పుకోవాలి. అలాగే మీరు ఈ సమయంలో స్థిరాస్తి కూడా కొనుగోలు చేస్తారనే చెప్పవచ్చు. అలాగే మీరు చేసే వృత్తి వ్యాపారాల్లో చాలా అద్భుతమైన అధిక లాభాలు అనేవి చూడబోతున్నారనే చెప్పాలి. మీరు చేపట్టినటువంటి పెద్ద ప్రాజెక్టులు ఏవైతే ఉంటాయో వాటిలో భవిష్యత్తులో మీరు మంచి రాబడిని ఇస్తుందనే చెప్పుకోవచ్చు. ఇక వృషభ రాశికి చెందిన వారికి కెరియర్ పరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే కెరియర్ పరమైన జీవితంలో అయితే విజయవంతంగా ఉంటుందనే చెప్పాలి. మీ రాశికి అధిపతి అయిన శుక్రుడు ఉన్నతమైన స్థితిలో ఉండటం వల్ల అయితే మాత్రం మీ కెరియర్లో విజయాలను అయితే సాధిస్తారనే చెప్పాలి. శుక్రుడు అనుకూలమైన స్థితిలో ఉండటం వల్ల మీరు మీ సృజనాత్మకత మరియు నైపుణ్యతను అయితే గుర్తింపబడతాయనే చెప్పాలి. మీ కెరియర్లో సాధించేటువంటి ప్రతి విజయం కూడా మీకు భవిష్యత్తులో అయితే చాలా వరకు ఉపయోగపడతాయనే చెప్పాలి. అయితే మీకు ఈ సమయంలో నూతన ప్రాజెక్టులు కూడా చేపట్టేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఈ నూతన ప్రాజెక్టులు చేపట్టిన తర్వాత మాత్రం కొంత ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి అత్యంత జాగ్రత్తగా అయితే వ్యవహరించండి. అలాగే ఉద్యోగంలో ప్రమోషన్ లేదా ఈ సమయంలో స్థల మార్పిడి కూడా జరిగేటువంటి అవకాశం అయితే కనిపిస్తుందనే చెప్పాలి. పని ప్రదేశంలో కూడా కొంతవరకు సవాళ్ళు ఉన్నప్పటికీ కూడా మీరు వాటన్నిటినీ కూడా అయితే అధిగమించగలుగుతారనే చెప్పుకోవచ్చు. మీరు సహ ఉద్యోగులతో, ముఖ్యంగా మహిళా సహ ఉద్యోగులతో అయితే మంచి సంబంధాలను అయితే నెలకొంటాయనే చెప్పుకోవాలి. వీటి వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదనే చెప్పుకోవచ్చు. మీరు ఆర్థికంగా కూడా చాలా వరకు మన్నన అందరితోనూ మన్ననలు అయితే పొందుతారనే చెప్పాలి. ఆర్థికంగా కూడా చాలా మంచి ఫలితాలు అయితే మీ యొక్క జీవితంలో ఉండబోతున్నాయనే చెప్పుకోవచ్చు. ఇక వృషభ రాశికి చెందిన వారికి వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితంలో అయితే చాలా వరకు కూడా లాభదాయకంగా ఉంటుందనే చెప్పాలి. అయితే వ్యాపార కార్యక్రమాల్లో చాలా వరకు మంచి అద్భుతంగా అయితే ఉంటుందనే చెప్పవచ్చు. మీ రాశికి అధిపతి అయిన శుక్రుడు లాభస్థానంలో ఉండటం వల్ల మీరు ఈ సమయంలో చేసేటువంటి నూతన వ్యాపార ఒప్పందాలు అయితే మీకు చాలా మంచి ఫలితాలను అయితే అందిస్తాయనే చెప్పాలి. అంతేకాకుండా బుధుడు కూడా అనుకూలంగా గ్రహాలుగా ఉండటంతో మీకు ఎంత బలహీనంగా ఉన్నప్పటికీ కూడా మీకు వ్యాపార పరంగా అయితే చాలా అద్భుతంగానే ముందుకు సాగుతుందనే చెప్పవచ్చు. కాబట్టి వ్యాపార నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం కొంతవరకు జాగ్రత్త అవసరం అనే చెప్పాలి. అయినప్పటికీ మీరు తగిన ఆలోచనలు చేసేటప్పుడు పని చేసే ముందు మాత్రం అన్నిటినీ గ్రహించి నిర్ణయాలు తీసుకోవడం చాలా మంచిదిగా చెప్పుకోవచ్చు. అలాగే నిపుణుల సలహాలు తీసుకున్న తర్వాత మాత్రమే అప్పుడు మీ మీరు మీ నిర్ణయాలను ఫాలో అవుతే మాత్రం మీ యొక్క వ్యాపారపరమైన జీవితం చాలా లాభదాయకంగా అయితే ఉండబోతుందనే చెప్పుకోవచ్చు. ఇక వ్యాపారంలో కొత్త వ్యాపార భాగస్వామి కూడా లభించేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఏదైతే చిన్న చిన్న వ్యాపారాలు చేసేవారు ఉంటారో వారికి కూడా చాలా అద్భుతంగా అయితే ఉంటుందనే చెప్పవచ్చు. మీరు మీ వ్యాపారాలకు సంబంధించిన ముఖ్యమైన ఒప్పందాలు అయితే కుదుర్చుకుంటారనే చెప్పాలి. ఇది భవిష్యత్తులో మీకు సంతోషాన్ని అయితే ఇస్తుందనే చెప్పుకోవచ్చు. అన్ని విధాలుగాను కూడా చాలా మంచి ఫలితాలుగా అయితే మీ యొక్క వ్యాపారపరమైన జీవితంలో అయితే ముందుకు వెళ్తుందనే చెప్పుకోవాలి. ఇక వృషభ రాశికి చెందిన వారికి ప్రేమ మరియు వైవాహిక జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ప్రేమ మరియు వైవాహిక జీవితాల్లో అయితే ఆనందకరంగా అయితే మీ యొక్క జీవితం ముందుకు వెళ్తుందనే చెప్పాలి. మీ రాశికి అధిపతి అయిన శుక్రుడు అనుకూలంగా ఉండటం వల్ల ప్రేమికుల మధ్య అనుబంధం మరింత బలపడుతుందనే చెప్పాలి. అలాగే ఎవరైతే గతంలో నుంచి ప్రేమ వివాహాలు చేసుకోవాలనుకుంటూ ఆగిపోతున్నారో వారికి ప్రేమ వివాహాలకి కూడా ఇది చాలా అనుకూలమైన సమయంగానే చెప్పాలి. గతంలో నుంచి ఎవరైతే వివాహం కావట్లేదని బాధపడుతున్నారో ఈ వృషభ రాశి వారు వారికి వివాహ యోగం కూడా చాలా స్పష్టంగా అయితే కనిపిస్తుందనే చెప్పవచ్చు. ఇలా అన్ని విధాలుగాను కూడా చాలా అద్భుతమైన ఫలితాలు అయితే ఈ సమయంలో వృషభ రాశి వారు చూడబోతున్నారనే చెప్పాలి. అయితే మే ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా మే పదిహేను నుంచి ఇరవై లోపుగా తప్పనిసరిగా వృషభ రాశి వారు కుక్కకి ఇదొకటి తినిపించండి చాలు, వెంటనే అదృష్ట దేవత మీ ఇంటిలోకి తరలి వస్తుందని చెప్పాం కదా. అయితే ఆ కుక్కకి తినిపించవలసిన ఆ ఒక్కటి ఏమిటి అంటే మీరు ఈ సమయంలో కుక్కకి రొట్టెలు తినిపించడం ద్వారా అయితే మీరు మీ అదృష్టాన్ని చూడబోతున్నారనే చెప్పుకోవచ్చు. కాబట్టి మే పదిహేను నుంచి ఇరవై లోపుగా కుక్కకి రొట్టెలు తినిపించడం ద్వారా అయితే మీ యొక్క ఆర్థిక పరమైన జీవితం కానీ, వ్యక్తిగత జీవితం కానీ, ఉద్యోగపరమైన జీవితం కానీ, వ్యాపారపరమైన జీవితం కానీ చాలా అద్భుతంగా అయితే ఉంటాయనే చెప్పాలి. చూశారు కదా, అసలు మే పదిహేను నుంచి ఇరవై లోపుగా తప్పనిసరిగా వృషభ రాశి వారి కుక్కకి ఏ ఒక్కటి తినిపించాలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.